హాయ్, శుభోదయం. నా పేరు నిమ్మగడ్డ అశోక్ బాబు. ఈరోజు నా పుట్టినరోజు. యాభై సంవత్సరాలు గడిచిపోయాయి. నా పుట్టినరోజుని పాతిక సంవత్సరాలప్పుడు మా అమ్మగారు నాకు ఆ సేమియా చేసి సెలబ్రేట్ చేశారు. అప్పటి వరకు నేను ఎప్పుడూ చేసుకోలేదు. యూనివర్సిటీ వెళ్ళాక యూనివర్సిటీలో నా ఫ్రెండ్స్ అందరికీ పుట్టినరోజును విభిన్నంగా చేసేవాడిని. సముద్ర తీరానికి తీసుకువెళ్ళి అక్కడ కూడా కేక్ కట్ చేపించిన సందర్భాలు ఉన్నాయి. అయితే ఈరోజు మీతో మాట్లాడటానికి గల ముఖ్య విషయం ఏంటంటే, జీవితం విలువైనదని చెప్పడం. మొన్న ఫ్లైట్ కూలిపోయి చాలామంది చనిపోయారు. భోజనం చేస్తున్నటువంటి జూనియర్ డాక్టర్లు చనిపోయారు. బ్రతికి ఉండడమే ముఖ్యం, అంటే ప్రాణాలతో ఉండడమే ముఖ్యం. క్రిస్టియన్ బైబిల్లో మన్ను నిన్ను స్తుతించదు కదా అని ఉంటుంది. అవును ఏంది, బూడిద బూడిద స్తుతించదు, ఓకే, దానికి తెలియదు. మనిషి జీవితం చాలా విలువైంది. యాక్చువల్గా ఇక్కడ ఒక పాట ఉంది, నీ జీవితం విలువైనది ఏనాడు ఏమరకు. ఇది నేను కుప్పంలో నా కౌన్సిలింగ్ రూమ్లో పెద్ద అక్షరాలతో రాపించాను. రెండు వేల మూడులో నేను కుప్పంలో పనిచేశాను. రెండో విషయం, నేను హెచ్ఐవి ఫీల్డ్లోకి వచ్చి పాతిక సంవత్సరాలు అయిపోయింది. అది కూడా నాకు చాలా ఆనందాన్ని ఇచ్చినటువంటి విషయం. ఒకసారి ఈ పాట ఏనండి, చాలా బాగుంటుంది. నేటి యువతకు ఈ పాట చాలా అవసరం కూడాను. నీ జీవితం విలువైనది ఏనాడు ఏ మారకు, శ్రీయేసునామం నీకెంతో క్షేమం ఈనాడే యోచించుమా. ఓ నేస్తమా తెలియునా ప్రభు యేసు నిన్ను ప్రేమించెను. ఓ నేస్తమా తెలియునా ప్రభు యేసు నిన్ను ప్రేమించెను. నా నేస్తమా తెలుసుకో ప్రభు యేసు నీకై మరణించెను.
దీంట్లో మూడో చరణం పాడతాను చూడండి. కనలేని గమ్యంబు కోరి ఎనలేని కష్టాలు పాలై, కనలేని గమ్యంబు కోరి ఎనలేని కష్టాల పాలై, మనలేని నీ జీవిత గాథ కలలన్నీ కన్నీటి వెతలే, వలదు భయము నీకెలా, వలదు భయము నీకెలా, కలడు యేసు నీ తోడే, నీ జీవితం విలువైనది ఏనాడు ఏ మారకు. ఈ పాటను జె దేవరాజు గారు రాశారు. గిటారుతో ఆయన పాడుతూ ఉంటే చాలా అద్భుతంగా ఉంటుంది. ఈ పాట ఎస్పెషల్లీ ఆనాటి కాలంలోనే యువతి యువకులు ఏంటి వ్యసనాలకు లోనైనటువంటి పరిస్థితిలో ఈ పాట రాశారు. అప్పటికే క్రైస్తవ సమాజం వ్యసనాలలోకి వెళ్ళిపోయింది. ఎందుకంటే యూనివర్సిటీల్లో అలాగే డిగ్రీలు చదువుతున్నటువంటి పిల్లలు విపరీతమైనటువంటి అలవాట్లకు లోనై వాళ్ళ జీవితాల్ని కోల్పోయారు. ఈ పుస్తకం కూడా పంతొమ్మిది వందల డెబ్భై ఐదులో ఫస్ట్ ప్రింట్ అయింది. అంటే దీనికి కూడా యాభై సంవత్సరాలు అయింది. అయితే ఇవాళ మాట్లాడటానికి ఇంకొక ముఖ్య విషయం ఉంది. నా ప్రియమైన స్నేహితుడు పొద్దున్నే ఫోన్ చేసి శుభాకాంక్షలు తెలియచేశాడు. వాడికి నేను యూనివర్సిటీలో ఉన్నప్పుడు ఒక ముక్క చెప్పేవాడిని, ఒరే ముందు బ్రతికి ఉండాలి, తర్వాత జీవితాన్ని నిర్మించుకోవాలి. అయితే ఈరోజు అతను ఏమన్నాడంటే, ఒరే డబ్బు కూడా కావాలి, డబ్బు లేకపోతే గౌరవం లేదని. అవును, రెండు వేల పంతొమ్మిది నుంచి నేను డబ్బు గురించి కూడా చదువుతూ ఉన్నాను. నా బాల్యం నుంచి అసలు నేను డబ్బుని లెక్క చేయలేదు. ఏదైతే కరెన్సీ నోట్లు ఉన్నాయో వంద రూపాయల కాగితాన్ని పదో తరగతిలో ముక్కలు ముక్కలుగా చింపి కాళ్లతో తొక్కినవాడిని. ఎందుకంటే డబ్బు మనం సృష్టించాం, అది మనల్ని సృష్టించలేదు. మరి అసలు ధనం అంటే ఏమిటి, ఆస్తి అంటే ఏమిటి? ఇవి మనం తెలుసుకోకపోవడం వల్ల చాలా నష్టపోతున్నాం. మన పిల్లలు మనకు బహుమతి.
మన పిల్లలు మనకు ఆస్తి. అలాగే పాతకాలంలో జంతువులు, మొక్కలు ఏంటి వాళ్ళు ఎక్కడైతే ఉన్నారో అది వాళ్ళ యొక్క ధనం. ఏంటి పోడు వ్యవసాయం చేసేవారు, పోడు వ్యవసాయం నుంచి ఆహారాన్ని పొందేవారు, లేదా అడవులో నుంచి సేకరించేవారు. అసలు ముఖ్యమైన విషయం ఆరోగ్యమే మహాభాగ్యం. కానీ దాన్ని విస్మరించి మనం మన స్వకీయమైన ఆలోచనలతోటి మన కలలు అవే అనుకొని ధనం సంపాదించటమే ఒక లక్ష్యం అనుకొని సక్సెస్ స్టోరీలన్నీ అలాగే చెప్తున్నారు, మోటివేషన్ క్లాసులు అలాగే ఇస్తున్నారు. ఇదిగోండి ఈ పుస్తకం చూడండి, థింక్ అండ్ గ్రో రిచ్. ఈ పుస్తకంలో ఏం చెప్పారో చూస్తే మనకి చాలా ఆశ్చర్యం కలుగుతుంది. ఎందుకంటే ఇక్కడ రాసిన విషయాలు చాలా అద్భుతమైనవి. Desire and planning before they acquired money. Okay, ఈ రెండు ఉండాలి. ప్రగాఢమైనటువంటి వాంఛ కలిగి ఉండాలి. ఓకే, అయితే మనం కేవలం డబ్బు సంపాదించడం కోసమే వాంఛ కలిగి ఉంటే ఎలాంటి తప్పుడు దారుల్లో అయినా సరే వెళ్ళిపోతున్నాం. You may as well now right they here. ఇదంతా చదవటం కన్నా ఒక విషయాన్ని చెప్తాను. ఇక్కడ డ్రీమర్ ఎవరో చెప్తూ రాశాడు. Was a dreamer. Christianity is the greatest potential power in the world today. అవును, Jesus Christ one of the dreamer. అవును, భవిష్యత్తును ఊహించి ఏంటి భవిష్యత్తులో సమాజం ఎలా ఉంటుందో ఊహించి మనిషిని మనిషిగా ప్రేమించండిరా అని చెప్పగలిగినటువంటి ఒక గొప్ప వ్యక్తిత్వం ఉన్నటువంటి ఏంటి దార్శనికుడు యేసుక్రీస్తు. And an intense dreamer who had the vision and the imagination to see results. ఏంటి రిజల్ట్స్, ఇది చాలా ముఖ్యమైనది. రెండోది విజన్, లక్ష్యం. మన లక్ష్యం ఆర్థిక అభివృద్ధే గొప్ప విషయంగా మాట్లాడుతున్నాం. అభివృద్ధి చెందిన దేశాల వైపు అడుగులు వేయాలని చూస్తున్నాం. కానీ మన ఆరోగ్యాన్ని పణంగా పెడుతూ గొడ్డు సాకిరీ చేసి డబ్బులు సంపాదించి ఆఖరికి ఆ డబ్బంతా తీసుకెళ్ళి హాస్పిటల్లో పోస్తున్నాం. అయితే మనం చేయవలసిన పని మన ప్రకృతిని కాపాడుకోవటం. రెండోది మన హృదయం వికృతమైనటువంటి ఆలోచనలతో నిండిపోయి ఏంటి ఎప్పుడు సతమతం అవుతూ ఉంది. అందుకనే జీసస్ చెప్పాడు, హృదయం ఘోరమైన వ్యాధి కలది అని.
అంటాడు, హృదయ శుద్ధి కలవారు ధన్యులు అని. హృదయ శుద్ధి ఉంటే నీకు ప్రేమ ఉంటుంది, ఎదటివాడిని ఆదరించాలన్న ఆలోచన ఉంటుంది. ఏంది? అదే ధనం, అదే మూలధనం. ఏంటి? ఒక పరిశ్రమకి ఆ పరిశ్రమ యొక్క వ్యక్తిత్వమే అసలైనటువంటి ధనం. అంటే ఒక వ్యక్తికి వ్యక్తిత్వ నిర్మాణమే ముఖ్యమైనది. దాన్ని గుడ్ will అంటారు. ఏది? వ్యాపార భాషలో గుడ్ will. Good will అనేది కనిపించనటువంటి ధనం. ఏంటి? అది ఎక్కడికి వెళ్ళినా పరపతి సృష్టిస్తుంది. నడి రోడ్డు మీద నుంచున్న పరపతి సృష్టిస్తుంది. ఏంటి? కాబట్టి మనిషిని మనిషిగా ప్రేమించడం, రెండోది ప్రాణాలని కాపాడుకోవటం, మూడవది మన ప్రకృతిని కాపాడుకోవటం. ప్రాణప్రదంగా మనం ఈ వాయు కాలుష్యాన్ని, ధ్వని కాలుష్యాన్ని వీటిని తీసేయడానికి శాయశక్తులా ప్రయత్నం చేసి స్నేహపూర్వకమైన వాతావరణాన్ని నిర్మించుకోవటం నేడున్నటువంటి అవసరం. కాబట్టి బ్రతికి ఉండడానికి ఎలాంటి అలవాట్లు కావాలో అవి నేర్చుకుందాం. చదవటం, పుస్తకాలు చదవటం మనం ప్రారంభిద్దాం, పిల్లలకి అలవాటు చేద్దాం. అలాగే ఆరోగ్యకరమైన అలవాట్లను మనం మన కుటుంబంలో ఆచరిస్తూ ఆ సంస్కృతిని పిల్లలకి అలవాటు చేద్దాం. వ్యసనాల నుంచి దూరం అవుదాం. ఏంటి? ఆయుష్మాన్ భవ. ప్రాణాలను కాపాడుకోవడానికి, అలాగే రాజ్యాంగంలోని జీవించే హక్కును నిలబెట్టుకోవడానికి మనందరం కృషి చేయాలని ఆశిస్తున్నాను. అలాగే ఈరోజు నేను కౌన్సిలింగ్ సెంటర్ని ప్రైవేటుగా ప్రారంభిస్తున్నాను. మీ ఆశీస్సులు నాకు అందిస్తారని హృదయపూర్వకంగా మిమ్మల్ని కోరుతున్నాను. ధన్యవాదాలు.